హాయ్ అండి, మేమైతే వీకెండ్ ఫుల్ ఎంజాయ్ చేయాలనుకున్నాము, అందుకని పాండిచ్చేరికి వచ్చాము. ఇక్కడ beach అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా బాగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇదైతే కరెక్ట్ ప్లేస్ అని చెప్తానమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్ రైజ్ అయితే ఇంకా సూపర్. ఇక్కడికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. మేము కూడా వచ్చాము. ఫుల్ బీచ్లో అయితే ఆడుకున్న తర్వాతకి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి షాపింగ్ చేసుకోవాలి. ఇంకా పాండిచ్చేరి మొత్తం ఒక రౌండ్ వేయాలి, ఫుల్ ఎంజాయ్ చేసేయాలనుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చి వాటర్ సౌండ్, ఆ సముద్రం వాటర్ సౌండ్ అయితే సూపర్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కూడా కాదు.
హాయ్ అండి, మేమైతే రూమ్ నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇప్పుడు మొత్తం తిరిగేసి ఫస్ట్ అయితే తినాలి, ఫుల్ ఆకలేస్తుంది. 5 గంటలకే లేచాము, సన్ రైజ్ చూడడానికి వెళ్ళాము. మళ్ళీ వచ్చి ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం అనమాట. మొత్తానికి టిఫిన్ చేయడానికి అయితే బయటకు వచ్చామన్నమాట. ఓకే, మా ఆయన మసాలా దోశలు అయితే చెప్పాడనమాట రెండు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. తిన్న తర్వాతకి మొత్తం ఇంకా పాండిచ్చేరి మొత్తం తిరిగేస్తాము. తర్వాత షాపింగ్ కూడా ఉంది పెండింగ్, అది కూడా చేసేస్తాము. ఫస్ట్ తినాలి, శక్తి కావాలి కదా మొత్తం తిరగాలంటే. సో ఫస్ట్ తినాలి.
బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే పూర్తయిపోయింది. ఇక బయలుదేరిపోయాము పాండిచ్చేరి మొత్తం చూడాలని. మా ప్లస్ పాయింట్ ఏంటంటే మేము బైక్ పైన వచ్చాము కాబట్టి ఇక ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతున్నాము. బైక్ లేని వాళ్ళకు కూడా అక్కడ రెంట్కి ఇస్తారనమాట. స్కూటీస్ ఉంటాయి, స్కూటీస్ రెంట్కి ఇస్తారు. ఇక కావాల్సిన ప్లేసులు చూసి బాగా ఎంజాయ్ చేసేసి మళ్ళీ వచ్చేటప్పుడు స్కూటీస్ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంటారు చాలామంది. ఇక మేము వెంటే తెచ్చుకున్నాం కాబట్టి మాకు ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇక ఫుల్ తిరిగేసాము. ఇక్కడ ఏంటంటే గోడలు మాత్రం చాలా బాగుంటాయి, వాల్స్ బాగా డెకరేట్ చేసి పెట్టింటారు. ఓన్లీ ఫొటోస్ కోసం అనుకుంటా చాలామంది మాత్రం ఫొటోస్ దిగుతూనే ఉంటారు. అలా మేము కూడా దిగాంలేండి. ఫొటోస్ దిగి ఫుల్ పాండిచ్చేరి మొత్తం ఇలా రౌండ్స్ కొడుతూనే ఉన్నాం. చాలాసేపు ఒక అరగంట సేపు రౌండ్స్ కొట్టింటాము.
కాకపోతే మేము ఇక్కడికి వచ్చినప్పుడు రూమ్ కోసం పడిన తిప్పలు మామూలు కాదు. 2 గంటలు ఎతికితే కానీ మాకైతే ఇక్కడ రూమ్ దొరకలేదు. చాలామంది అంటే ముందే బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మేమైతే డైరెక్ట్ వచ్చామన్నమాట.
అందులో వీకెండ్ కాబట్టి ఇంకా జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. మొత్తం పాండిచేరి మొత్తం సందులు సందులు పట్టుకొని తిరుగుతున్నాము. ఎటు చూసినా గల్లీలే ఉన్నాయి మొత్తం.
మాతో పాటు
ఒక్కసారి కన్ఫ్యూజ్ అయినామంటే అయిపోయిద్ది.
మాతో పాటు మీరు కూడా చూడండి.
ఇది చూడండి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో. ఈ బిల్డింగ్ మొత్తం రూమ్సే అన్నమాట. మాకైతే ఇందులో దొరకలేదు. ఇందులో దొరకాలంటే ఫస్ట్ రూమ్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఇక్కడికి ఫ్యామిలీస్ కూడా వస్తూ ఉంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. పిల్లలు పెద్దలు ఫ్యామిలీస్ కూడా వస్తూ ఉంటారు. 1-2 రోజులు ఇక్కడే స్టే చేస్తారు. స్టే చేసి వెళ్ళిపోతుంటారు. చూడండి షాప్స్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. పోదాము. ఇక్కడ మొత్తము టెంపుల్కి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయన్నమాట. మొత్తం దండలు ఇలాంటివి ఉన్నాయి. మేము రాంగ్ అడ్రస్కి అయితే వచ్చినామని అర్థమవుతుంది. రిటర్న్ వెళ్ళాలి మళ్ళీ. మా ఆయన ఇది కాదు అంటుంటే కూడా ఇదే అని చెప్పేసి తొలుకొని వచ్చిన ఫుల్ కోపంతో అయితే ఉన్నాడు నా పైన. ఫేస్ చూడండి కోపంతో ఎట్లా వెలిగిపోతుందో మా ఆయనది. ఇది మొత్తం గుడినే కదా, టోటల్ టెంపుల్ ఇది. ఇక్కడ అన్ని పీకలు, ఇక పీచు మట అవేవో గవ్వలు ఉన్నాయి ఇంట్లో డెకరేషన్ కోసము.
ఇది గుడి దగ్గరకు వచ్చాం, గుడికి సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ.
చాలా బాగున్నాయి. అవును రాంగ్ వచ్చినాం కదా మనం. బ్యాగులు రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. అంటే హోమ్ మేడ్ అనమాట. అసలు వీళ్ళే తయారు చేస్తున్నారు. రేట్లు కూడా పర్లేదు.
ఎంత అంట?
ఇది
எல்லாமே సేమ్.
అన్నీ 200?
అంతా ఓకే కానీ నేనైతే షాపింగ్ మిస్ అయ్యాను. నైట్ ఉండే షాప్స్, మార్నింగ్ వెళ్ళి తిరిగి షాపింగ్ చేసుకోవచ్చు అని అనుకున్నాము. కానీ మార్నింగ్ అసలు షాప్స్ ఏమి లేవు. ఇక్కడ ఏమైనా ఎంజాయ్ చేయాలనుకున్నా, ఏదైనా షాపింగ్ చేయాలనుకున్నా ఓన్లీ నైట్ మాత్రమే ఉంటాయంట. డే టైంలో అయితే ఉండవంట. సో అలా అయితే నా షాపింగ్ అయితే మిస్ అయిపోయింది. ఆఖరికి ఇక ఒక క్యాప్ అయితే కొనిచ్చారు మా ఆయన. ఆ టోపీ ఒక్కటి తీసుకున్నాను అంతే. ఇక దాని తర్వాతకి ఇక్కడ ఒక పార్క్ ఉంది. సో పార్క్ చూద్దామని అరగంట సేపు నుంచి వెతుకుతున్నాము మెయిన్ డోర్ కోసము.
అమ్మో ఇంకా దీనికి మెయిన్ గేట్ ఎక్కడుందో ఏమో.
360 డిగ్రీస్ తిరిగినా కూడా కనపడట్లేదు. అమ్మయ్య ఇక్కడ ఉంది మొత్తానికైతే గేట్ కనిపించింది పార్క్ది. ఎంతసేపు తిరిగామో దీనికోసం. ఇక్కడికి వచ్చేది ఒక ఎత్తు అయితే బండి పార్క్ చేసేది ఒక ఎత్తు అనమాట. బండి పార్క్ చేయడానికి చాలా తిప్పలు పడాలి. 1 కిలోమీటర్ దూరంలో పార్క్ చేసి నడిచి వస్తాం ఎప్పుడు కూడా. మా ఆయన చూడండి పార్క్ చేయడానికి ప్లేస్ ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పీచు మిఠాయిలు, చిన్నప్పుడు పీచు మిఠాయిలు గంట కొట్టుకుంటూ ఇంటి దగ్గరకు వస్తే అసలు వదిలే వాళ్ళం కాదనమాట. సో నాకు ఇప్పుడు కూడా ఇష్టము, కనపడిందంటే ఖచ్చితంగా తీసుకుంటాం. పార్క్లోకి అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట ఇప్పుడు. సో లోపల ఎలా ఉందో చూడాలి, చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ ఇటు సైడ్ అయితే వెళ్దాం. చాలా పెద్దగా ఉంది పార్క్ అయితే. ప్రశాంతంగా ఇలాంటి ప్లేస్లో వచ్చి కూర్చొని ప్రశాంతంగా పడుకోవచ్చు, ఫుల్ నిద్ర వస్తుంది ఇలాంటి ప్లేసెస్లో. ఇటు చూడండి, ఇక్కడ ఒక ఆమె అయితే బిందెలో నీళ్ళు పోస్తుంది. నీళ్ళైతే అన్ని ఎండిపోయాయి, నీళ్ళు ఎండిపోయాయి అని చెప్పేసి నీళ్ళు పోస్తున్నట్టుంది బిందెలతో తీసుకొచ్చి. ఎన్ని బిందెలు పోస్తే నిండుతుంది అబ్బా ఇది? ఇట్లా అసలు ఒక సైడ్ ఏమో ఫుల్ ఎండ, ఇంకో సైడ్ వచ్చేసి వాన పడుతుంది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఏమైనా వాళ్ళం అంటే ఎండ వాన ఒకటేసారి వస్తే కుక్కకి నక్కకి పెళ్ళవుతుందని చెప్తుంటిమి. ఇవేవో చెట్లు భలే ఉన్నాయి అంటే సైడ్స్కి తీసేసినట్లున్నారు. మంచి లుక్ కనిపిస్తున్నాయి అనమాట. కింద బొంగుల్లాగా ఉండి దాంట్లో చెట్లు వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది ఐడియా, ఏదో బాగుంది ఇది.
ఇక పాండిచేరిలో తిరగడం అయిపోయింది. మేమైతే ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్ ఏంటంటే బీచ్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాం మేము. సో మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నాకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మేము ఆల్రెడీ ఇంకా లేట్ అయిపోతుంది, బయలుదేరాలని అంటున్నారు మా ఆయన వాళ్ళైతే. సో నేనైతే ఇంకొక 5 మినిట్స్ 5 మినిట్స్ అని అక్కడే beach దగ్గరే ఉండిపోయాను. ఇంకొకటి ఏంటంటే నా షాపింగ్ కూడా మిస్ అయిపోయింది కాబట్టి ఫుల్ డిసప్పాయింట్లో ఉన్నాను. సో ఇంకా అక్కడ నుంచి రాబుద్ది అవ్వట్లేదు నాకు. మేము బైక్ పైన వచ్చాం కాబట్టి ముందరనే వర్షాలు పడుతున్నాయి కదా, కాస్త తొందరనే బయలుదేరదామని అనుకున్నాము. ఇక నేనైతే రావడం లేదు, అసలు beach దగ్గర నుంచి కదలడం లేదు. ఇక మా ఆయన నిన్ను వదిలేసి నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే ఉండు అంటున్నారు. పర్లేదులే నేను ఇక్కడే ఉండిపోతాను వెళ్ళిపో అన్నాను. మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతాడని చెప్పేసి ఒక్క 5 మినిట్స్ అని అలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఒకవేళ వీలుంటే మళ్ళీ కూడా మేము పాండిచేరికి రావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే మంచి ప్లేస్ పాండిచ్చేరి. ఫ్యామిలీస్ కూడా చాలామంది ఉన్నారు, పిల్లలు పెద్దలు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. వన్ డే అక్కడే స్టే చేసి మొత్తం చూసేసి బాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇక మా లగేజ్ ప్యాక్ చేసేసుకొని మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. So bye bye Pondicherry.
Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.